Dhatri News స్వాగతం. మనతో పాటు మున్సిపాలిటీ కౌన్సిల్ అధ్యక్షులైనటువంటి అధ్యక్షులు మరియు రాష్ట్ర యువజన విభాగ అధ్యక్షులు ఇమాం సాహెబ్ గారు మనతో పాటు ఉన్నారు. నమస్తే అన్న.
నమస్తే.
అభినయ్ రెడ్డి గారు ఏ కార్యక్రమం చేసినా ఆ కార్యక్రమంలో వ్యక్తిగతంగాను పార్టీ పరంగాను ఏ విధంగా ఎత్తుకున్నా కూడా షేక్ ఇమాం సాహెబ్ గారు ఎక్కువ ఉంటారు. అంటే వాళ్ళకి ఇచ్చిన ఇంపార్టెంట్ వేరే కార్యకర్తలు లేదనేది కూడా ఒక భావన ఉంది.
ఇక్కడ చూడండి, అంటే ఇంపార్టెన్స్ అనేది ఎలా ఉంటుందంటే మనం చేసే పనిని బట్టి ఉంటుంది. ఇప్పుడు మేము ఇప్పుడు కూడా వాళ్ళు ఏ పిలుపునిచ్చినా ఏదైనా కూడా దాదాపుగా మీరు చూసే ఉంటారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మేము నిర్విరామంగా కరుణాకర్ రెడ్డి గారితో పాటు మేమందరం కూడా గట్టిగా నిలబడ్డాము. వాళ్ళు అదే విధంగా మాకు ఏ అవసరం వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా కూడా వాళ్ళు కూడా గట్టిగా నిలబడగలిగినారు. ఇదంతా కేవలం ఒక ఇమాం ద్వారానో ఇంకొక ద్వారానో అవదు. ఇదంతా కూడా అనేక మంది కష్టము దీంట్లో ఆధారపడి ఉంటుంది. ఇమాం అని అంటే కేవలం ఇమాం వల్ల కాదు, ఇమాం మిత్రులు ఉన్నారు, ఇమాం యొక్క శ్రేయోభిలాషులు ఉన్నారు, అనేక మంది స్నేహితులు ఉన్నారు. వీళ్ళందరూ కూడా కలిసికట్టుగా ఎప్పుడు కూడా వాళ్ళు ఇచ్చినటువంటి మాటని శిరోధార్యంగా భావించి మేము పనిచేస్తాం కనుకనే మాకు ఆ ప్రాధాన్యత దక్కింది. నేను ఒక్కడే ప్రాధాన్యత అనేది పొరపాటు. వాళ్ళ కుటుంబం దగ్గరికి వెళ్ళినటువంటి ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళు ఆప్యాయంగా పలకరించేటువంటిది, ఆప్యాయత అనురాగాలు అన్నట్టు ప్రతి ఒక్కరికి పంచేటువంటిదే. ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అనేది ఉండదు. పనిచేసేటప్పుడు సాధారణంగా పార్టీల్లో ఎలా ఉంటుందంటే, సాధారణంగా పార్టీలలో ఎప్పుడు కూడా మనం వాళ్ళకన్నా కూడా గొప్పగా చేయాలా, వాళ్ళకన్నా కూడా గొప్పగా ఉండాలా అనేటువంటి ఒక పోటీతత్వంతో పనిచేస్తాము తప్ప ఇంకొకటి లేదు. ఈరోజు నేను యువజన విభాగం అధ్యక్షుడిగా తిరుపతిలో మొదటిసారి ఒక ముస్లిం సామాజిక వర్గానికి ఇవ్వటం జరిగింది.
గత 15 కానీ 20 ఏళ్ళుగా భూమన కుటుంబంతోనే మీరు ఉన్నారు కదా, ఏ రోజు కూడా వేరే పార్టీ పైకి మనం వెళ్ళాలి, మీకు ఎవరన్నా వేరే తాయిలాలు చూపించలేదా?
అవును,
చూపిస్తాడు, మీరు వెళ్ళలేదా?
మాకు నాయకుడు ఒకడే, నాన్న కూడా ఒకడే. అంటే మీకు అర్థమై ఉంటుంది దీన్ని బట్టి. మాకు మా కట్ట కాలేంత వరకు రాజకీయాలలో మేము కరుణాకర్ రెడ్డి గారి భూమన కుటుంబంతోనే కొనసాగుతాం.
సార్ ఇది రికార్డ్ చేసుకోండి, కట్టి ఖాళీ అంటారు భూమన కుటుంబంతో అంటారు.
మా కట్టె కాలేంత వరకు అనేది అంటే నా శ్వాస ఉన్నంత వరకు, ఈ శ్వాస ఉన్నంత వరకు మేము, మీరు బాగా రికార్డ్ చేసుకోండి, బాగా రికార్డ్ చేసుకోండి.
ఇది 100% కదా సార్. ఆలోచించి మాట్లాడండి, ఆన్ కెమెరాలో రికార్డు మాట్లాడుతున్నారు.
మీరే అంటున్నారు 20 సంవత్సరాలుగా అనేక ఇబ్బందులు వచ్చినా కూడా వాళ్ళ కుటుంబాన్ని మేము వదలలేదు. వాళ్ళ పైన ఉన్నది మాకేమో రాజకీయ సంబంధాలు ఇంకొకటో కాదు, వాళ్ళ పైన ఉన్నది మాకు నిజమైనటువంటి విశ్వాసం, నిజమైనటువంటి అభిమానం, నిజమైనటువంటి ఆత్మీయత. మా నర నరాల్లోనూ కరుణాకరవాదం ఉంటుంది. ఎందుకంటే మమ్మల్ని ఇంత ప్రోత్సహించి ఇంత గొప్ప నాయకుల్ని తయారు చేసిన తర్వాత మేము ఇతర పార్టీలకి ఇతర నాయకులకి చూడాల్సినటువంటి అవసరం ఏముంది? ఈ రోజు అధికారంలోకి వచ్చినామని కాదు, ప్రతిపక్షంలో మీరు చూసినట్టయితే ప్రతిపక్షంలో దాదాపుగా 28 కేసులు మా పైన పెట్టడం జరిగింది.
పోలీసు వాళ్ళు మమ్మల్ని లాక్కొని వెళ్ళడం జరిగింది. ఏ ధైర్యంతో రా మీరు ఈ పని చేస్తున్నారని చెప్పి చెప్పడం జరిగింది. ఆ రోజు కూడా మేము వనకలేదే బెనకలేదే. అనేక పార్టీలు, అనేక మంది నాయకులు, వీళ్ళందరికీ కూడా విశ్వసనీయత అన్నది లేదు. ప్రతి సందర్భంలోనూ కరుణాకర్ రెడ్డి గారు ఒకటే అని అంటారు, ఇతను నా కుమారుడితో సమానం అని చెప్పి ప్రతి గతంలో మీటింగ్లో కూడా అంటారు. దానికన్నా గొప్ప ఇదేముంది?
అలాగని అభినయ్ రెడ్డితో కూడా ఇలాంటి సన్నిహితమే కొనసాగిస్తారా లేదా వేరే పార్టీల వైపు చూస్తారా?
ఎందుకు మీకెందుకు డౌట్? అలాంటి డౌట్ ఎందుకు వస్తుంది?
అంటే ఇప్పుడు రాజకీయాల్లో సర్వసాధారణం అండి, శాశ్వత మిత్రులు ఉండరు, శాశ్వత శత్రువులు ఉండరు అనేది.
అతను మాది రాజకీయ బంధం కాదు, మాది రాజకీయ బంధం కాదు. రాజకీయ అవసరాల కోసమో పదవుల కోసమో భూమన కుటుంబంతో మేము లేము. నాకు ఈ పదవి కావాలా, నాకు ఈ అవకాశం కావాలా, నాకు ఈ వ్యాపారం కావాలా అని చెప్పి మేము ఎవరూ లేరు. దాదాపుగా వాళ్ళతో పాటు ఉన్నటువంటి అనేక మంది ఎవరు కూడా వాళ్ళ పైన అభిమానంతోనే ఉంటారు. కానీ ఈ పార్టీలో ఉన్నటువంటి రాజకీయ అవసరాల కోసమో రాజకీయ దీటి కోసమో ఎవరు లేదు. ప్రత్యేకించి మేమైతే మాది ఇంకా మేము దాన్ని ఏ భాషలో చెప్పాలని అంటే సుస్పష్టంగా భూమన కుటుంబానికి మేము కట్టప్పలు లాంటి వాళ్ళం. ఎప్పుడూ కూడా వాళ్ళకి మేము విధేయతగా ఎప్పుడూ ఉంటాం, మా జీవితకాలం అక్కడే ఉంటాం.
అలాగే మీరు అభినయ్ రెడ్డి గారిని ఈసారి ఎంత మెజార్టీతో గెలిపించబోతున్నారు? ఎంత మెజార్టీతో గెలిపించి అసెంబ్లీకి పంపించి దీన్ని చరిత్రగా సృష్టిస్తారా?
మీకు తెలియని విషయం ఏంటంటే ప్రజలు ఆయన్ని గెలిపించి పంపించడానికి సిద్ధంగా ఉన్నారు.
ప్రజలు గెలిపిస్తారండి.
ఆల్రెడీ ప్రెజర్ అందరూ
ఎంత మెజార్టీతో మీ వంతు సహాయము?
ప్రెజర్ అంతా కూడా ఆల్రెడీ అభినయ్ గారే మొత్తం ప్రెజర్ని తీసుకొని ఈ సిస్టమ్ అంతా కూడా ఆల్రెడీ కష్టపడి తయారు చేసి మేము గెలిపించడం కాదు, అభినయ్ మమ్మల్ని గెలిపించేటువంటి స్థాయిలో ఉన్నారు. ఎందుకంటే భూమన అభినయ్ అని అంటే అదేం పేరు కాదు, అదొక బ్రాండ్, అదొక హిస్టరీ. ఆయన పనిచేసి ఆ కష్టాన్ని మాకు పంచుతున్నాడు తప్ప మేము గర్వంగా ఎక్కడైనా ఇంటి దగ్గరికి ప్రచారానికి వెళ్ళినప్పుడు అభినయ ఆయన అని చెప్పి ఆయన పేరుని మేము వాడుకునేటువంటి పరిస్థితికి వచ్చినాం తప్ప మేము మా యొక్క క్యాన్వాసింగ్ కేవలం ఎన్నికల్లో ప్రక్రియల్లో భాగమే కానీ వాస్తవంగా తిరుపతిలో దాదాపుగా 70-80 వేల మెజారిటీతో, అత్యధిక మెజారిటీతో తిరుపతిలో అభినయ్ అనేటువంటి వ్యక్తి ఈ శాసనసభకి అడుగు పెడుతున్నారు.
అఖండ మెజార్టీ ఇచ్చి అసెంబ్లీకి పంపిస్తాము అంటున్నారు.
ప్రజలు పంపిస్తారు, ప్రజలు దీవిస్తారు. ఎందుకంటే ఆయన నిరూపించుకున్నారు. అంటే ప్రజల్లో ఆ విశ్వాసాన్ని, ఆ నమ్మకాన్ని ప్రజల్లో చూపించారు కాబట్టి అభినయ్ అనేటువంటి ఒక గొప్ప నాయకుణ్ణి అసెంబ్లీకి పంపిస్తే తిరుపతికి ఒక మంచి పేరుని, మంచి ఖ్యాతిని ఇస్తారనేటువంటి ఒక గొప్ప నమ్మకము ప్రజల్లో ఉంది. ఆల్రెడీ చూపించారు కాబట్టి. ఒకవేళ తిరుపతిలో ఆయన గెలిస్తే ఎవరి ద్వారా ఎవరు కలుస్తారు? ఏదైనా సమస్య వచ్చింది, ఓ ప్రాంతంలో ఎవరికైనా ఇబ్బంది వచ్చింది, ఎక్కడ వెళ్ళి కలుస్తారు, ఎవరిని కలుస్తారు?
అంటే మీరు tdp కి కానీ janasena కు కానీ తిరుపతిలో క్యాండిడేట్లు లేరు కాబట్టి చిత్తూరు నుండి తెచ్చుకున్నారు అంటున్నారా?
అది చిత్తూరు నుంచి తెచ్చుకున్నారా అని అంటే ఆయన ఒకవేళ మంచి చేస్తుంటే అక్కడే నిలబడి ఉండొచ్చు కదా, తిరుపతిలో ఎందుకు నిలబడుతున్నారు అన్నది నా ప్రశ్న.
అంటే మీరు janasena కు కానీ tdp కానీ ఉమ్మడి అభ్యర్థి తిరుపతిలో లేరంటారా?
కులం పేరుతోనో మభ్యపెట్టి ఇక్కడ గెలవాలన్నటువంటి ఉద్దేశం వారిది. మరి వారి ఉద్దేశం ఏదైతే కూడా ఏముందో అందుబాటులో ఉండేటువంటి నాయకుడిని, ఆల్రెడీ నిరూపించినటువంటి వ్యక్తిని, గొప్పగా చేసి చూపిస్తారనేటువంటి వ్యక్తిని దీవించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి భూమన అభినయ్ గారిని అత్యంత మెజారిటీతో, మనం ఇప్పుడే జోస్యం చెప్పినట్టుగా అంటే నువ్వు ఇంత మెజారిటీయా ఇంత మెజారిటీ అని కానీ ఈ రాష్ట్రంలోనే అత్యంత గొప్ప మెజారిటీతో అభినయ్ అనేటువంటి వ్యక్తి గెలవబోతున్నారు.
అలాగే ఇప్పుడు ఏదైతే మనకి అభివృద్ధి ఫలాలు కావచ్చు, అభినయ్ రెడ్డి గారు ఒక మాట, 2.5 సంవత్సరం నాకు అవకాశం ఇచ్చి ఇంత అభివృద్ధి చేసినాను, నెక్స్ట్ 5 years ఏంటి IT hub తెస్తానంటా అన్నాడు. అంటే IT hub తిరుపతికి తెస్తారా లేదా శ్రీ సిటీకి తెస్తారా అనేది ఒక సందిగ్ధంగా ఉంది ప్రజల్లో.
చూడండి, ఇప్పుడు మొదట ఆయన సుస్పష్టంగా ఎప్పుడు కూడా ఆయన ఒక స్పష్టమైనటువంటి వైఖరితో ఉంటారు. అభినయ్ అనేటువంటి వ్యక్తి ఎప్పుడు కూడా చాలా స్పష్టంగా మేలు చేసేటువంటి విషయంలో ఆయన చాలా క్లియర్గా ఎప్పుడు కూడా ఉంటారు. అంటే మభ్యపెట్టేటువంటి ప్రయత్నాలు కానీ అది చేయరు.
ఇంకో విషయం అంటే వీళ్ళు రోడ్లు వేసి వీళ్ళు అక్కడ ల్యాండ్లు కొన్నారు, వీళ్ళ ల్యాండ్ల కోసం వీళ్ళు రోడ్లు వేసుకున్నారు అని ఒక వార్త అయితే వినిపిస్తాను.
చూడండి, ఇప్పుడు గతంలో ఈ మాస్టర్ ప్లాన్ రోడ్లన్నీ కూడా గత ప్రభుత్వంలో tdp హయాంలో తీసుకున్నటువంటి నిర్ణయాలే. ఇక్కడ స్పష్టంగా ఓపెన్ ఛాలెంజ్గా చెప్పడం జరుగుతుంది. మా భూములు ఏదైనా ఉంటే మీరు చూపించండి. అంటే భూమి మీది ఉంది అని చెప్పి చెప్పేయడం కాదు కదా, మీది ఏదైనా భూమి ఉందా ఒక దగ్గర, భూమన కుటుంబాన్ని కానివ్వండి, వాళ్ళ పార్టీకి సంబంధించిన నాయకులది కానివ్వండి, ఎక్కడైనా ఒక భూమి ఫలానాది వీళ్ళది అని చెప్పి చెప్పేటువంటి కానీ చూపించేటువంటిది కానీ ఏదైనా ఉందా?
ప్రతిపక్షాలు అవే కదా గట్టిగా వినిపిస్తున్నారు, వాళ్ళ గలం వినిపిస్తున్నారు. వీళ్ళు
గలమంటే ప్రతిపక్షాలు అన్నది ఎప్పుడు విమర్శలకే, విమర్శించడానికే ఉంటాయి తప్ప మీకు ఆధారాలతో పాటు తీసుకొని వచ్చి అదో ఇలా జరిగింది అని చెప్తే ఇది చేస్తారు. మీరు చేసే పరిస్థితి లేదు, చేసేటువంటి వ్యక్తిని వాళ్ళ యొక్క మనోధైర్యాన్ని దెబ్బతీసేటువంటి ప్రయత్నం తప్ప మరొకటి కాదు.
డ్రగ్స్ కూడా తిరుపతిలో ఎక్కువ వెదజల్లుతుంది అనేది కూడా ఒక ప్రధానంగా వినిపిస్తూ ఉన్నది. సో వీటన్నిటిని ఎలా అరికడతారు? ఇంకోటి నేర రహిత ప్రాంతం కూడా తిరుపతి తీర్చిదిద్దుతాము అంటున్నారు.
గతంలోనే
సో ఇవి ఎలా సాధ్యము, ఇవి ఎలా సాధ్యమవుతాయి, ఎలా సాధ్యపరుస్తారు అంటే తిరుపతి ప్రజలకు ఇది మీ ద్వారా తెలియజేయాల.
ఇప్పుడు మీరు గతంలో మీరు తీసుకుంటే ఇప్పుడు సాధారణంగానే గతంలో యువతకి ఈ డ్రగ్ అడిక్షన్కి సంబంధించినటువంటి అనేక కార్యక్రమాలను కూడా కాలేజీల ద్వారా అభినయ్ గారు నిర్వహించడం జరిగింది 10 సంవత్సరాల క్రితమే. అంటే దాని ద్వారా వచ్చేటువంటి దుష్ప్రభావాలపైన వీటిపైన అన్నిటిపైన కూడా వాటికి డ్రగ్ సంబంధించినటువంటి వీటిని ఆ కార్యక్రమాల్ని నిర్వహించడము ఒకటి. రెండవది, ఇప్పుడు మీరు అడిగినటువంటి ప్రశ్న, ఈ సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం ద్వారా ఎక్కడైతే నేరాలు ఇవన్నీ కూడా ఉన్నాయో
6500
వాటిని కూడా తగ్గించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఈ గంజాయి ఇలాంటివి ఉన్నాయో వాటిపైన కూడా చాలా పెద్ద డ్రైవ్స్ చేసి వాళ్ళందరినీ కూడా ఇది చేయడం జరిగింది.
చేసినారు అంటే
ఆయన పైన కూడా
ఇచ్చలవిడిగా తిరుపతిలో ఉంది. రీసెంట్గా ఈ మధ్య కాలంలో కూడా బర్త్డే పార్టీలని రోడ్ల మీద నైట్లో ఎంతో మంది తిరుపతికి వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు, యాత్రికులు కావచ్చు, స్టూడెంట్స్ ఎవరైనా కానీ వాళ్ళ మీద దాడులు కానీ ఇవి ఎలా ఇవి జరిగినాయి కదా, వీటి గురించి ఏమంటారు?
చూడండి, ఇప్పుడు ఎక్కడో జరిగినటువంటి 1-2ని మనపైన ఆపాదించడం అనేటువంటిది సరైంది కాదు. ఆయన నిర్మూలించాలా, ఈ తిరుపతి నగరంలో చాలా రాష్ట్రంలోనే నెంబర్ 1 నగరంగా తయారు చేయాలా, ఈ తిరుపతి ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రాన్ని ఒక మహానగరంగా, ఒక దివ్యక్షేత్రంగా తయారు చేయాలన్నటువంటిది అభినయ్ యొక్క లక్ష్యం. దానికి సంబంధించినటువంటి ప్రతి అంశము కూడా మనకు పాంప్లెట్ ద్వారానో ఆల్రెడీ చేసి చూపించి ప్రతి మీటింగ్లోనూ అభినయ్ గారు చాలా స్పష్టంగా చెప్తున్నారు. చాలా హై టెక్నాలజీతో కూడుకున్నటువంటి HD టెక్నాలజీతో కూడుకున్న సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం ద్వారా పోలీసింగ్ కానీ ఇవన్నీ కూడా చాలా చక్కగా పనిచేసి ఇమీడియట్గా ఎక్కడైనా నేరం జరిగితే క్యాచ్ చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి అంటే ఏదైనా సీసీ కెమెరాలు అని అంటే మనం మెయిన్ ప్రధానమైనటువంటి దారుల్లోనే కాకుండా వేరే దగ్గర కూడా ఉండే విధంగా చేస్తాం.
Okay, thank you sir.
Thank you so much.